తులాభార ఘట్టం ప్రేమ, భక్తి, అహంకారానికి మించిన అంకితం. భూమిపై దేవతలు మానవ రూపంలో. వైకుంఠంలో లక్ష్మీదేవి తపస్సుకు వెళ్లిన తరువాత శ్రీ మహావిష్ణువు భూమిపై శ్రీనివాసరూపంలో అవతరించారు. పద్మావతీ దేవితో కళ్యాణం అనంతరం తిరుమలలో కాపురమవుతుండగా దేవతలు భూమిపై ఉన్న ఈ పరమాత్ముడికి సహాయంగా ఉండే కార్యక్రమాలు చేపట్టారు. ఇప్పుడు వచ్చేది కుబేరుని రుణం తీర్చే ఘట్టం. తులాభార ఆలోచన ఎలా వచ్చింది? శ్రీ వెంకటేశ్వరుడు లక్ష్మీదేవి మరియు పద్మావతీ దేవితో కలిసే ఉండాలనే కోరికతో ఇద్దరినీ ఒకే స్థలంలో ఉంచాలని ప్రయత్నించాడు. కాని కలహం కలిగింది. అందుకే స్వామి పునీతమైన తపస్సులో లీనమయ్యాడు. అయితే అప్పటికి అతను కుబేరుని వద్ద నుంచి వివాహానికి, కళ్యాణ మహోత్సవానికి భారీ రుణం తీసుకున్నాడు. ఈ రుణాన్ని తీర్చడం అవసరమైంది. అందుకే దేవతలు, ఋషులు, మంత్రగణం కలిసి ఒక సేవా కార్యక్రమాన్ని ప్రతిపాదించారు. అదే తులాభారం. తులాభారం యొక్క గంభీరత. తులాభారానికి రెండే భాగాలు. 1. ఒకవైపు స్వామిని కూర్చోబెట్టాలి. 2. మరొక వైపు బంగారం, హిరణ్యాలు, వజ్రాలు, నవరత్నాలు వేసి బరువు తూచాలి. ఈ కార్యక్రమం పరబ్రహ్మను ప్రేమతో కొలిచే ఆధ్యాత్మిక ప్రక్రియ. భౌతికంగా ఇది స్వర్ణ తూచే పద్ధతి, కానీ తత్వవేత్తల దృష్టిలో ఇది ప్రేమకు సమాన విలువ ఎంత ఉంటుంది అన్న ప్రశ్నకు సమాధానం. అన్నీ వేస్తారు: మణులు, రత్నాలు, నవరత్నాల నాణేలు, స్వర్ణలంకరించబడిన వస్త్రాలు. కాని ఒక్క శంకుజాలం కూడా తులం తాకలేదు. అక్కడే అహంకారం ఎదురుగా వచ్చి నిలుస్తుంది. నాకు శక్తి ఉంది, నేను ఎక్కువ సమర్పించాను అన్న భావన అంతర్లీనంగా కొందరికి మిగిలిపోతుంది. శ్రీనివాసుడు అటువంటి స్వీకారానికి సిద్ధంగా లేడు. పద్మావతీ దేవి హృదయ భక్తి. పద్మావతి అమ్మవారు స్వయంగా తిరిగి చూస్తారు. నా భర్త, నా స్వామి, ఇతనికి నేను ఏమి చేయగలను అని ఆలోచిస్తారు. ఆమె తలపై ఉన్న తులసి మాలను తీసి స్వామివారి పాదాల దగ్గర తులాభారంలో వేసింది. తులసి, అది కేవలం ఆకుల మాల, కానీ అది ప్రేమతో అర్పించబడినది. ఈ ప్రేమను నెత్తిన పెట్టుకునే శక్తి స్వామివారికి మాత్రమే ఉంది. తులాభార యంత్రం ఒక్కసారిగా కదిలింది. భూమి కంపించిందేలాగుంది. తులం సరిసమానమైంది. అందరూ విస్మయంతో, ఆనందంతో స్వామిని మరియు పద్మావతిని నమస్కరించారు. తులసి ఎందుకు బలిష్టమైంది? ఈ ఘట్టానికి ప్రధానమైన సందేశం: బంగారానికి విలువ ఉన్నంతకాలం మాత్రమే అది పవిత్రం. ప్రేమతో ఇచ్చిన చిన్న సమర్పణ మనసుని పిలిచే శబ్దంగా మారుతుంది. భగవంతుడు తనకు ఇచ్చిన దానంలో కాదు, దానిపై ఉన్న మనసులో ఉంటాడు. పద్మావతి అమ్మవారి తులసి మాలలో 4 మూల్యాలు ఉన్నాయి. 1. భక్తి. 2. నమ్మకం. 3. అహంకార రాహిత్యం. 4. పతివ్రత్య ధర్మం. శ్రీ వెంకటేశ్వర స్వామి తులాభార ఘట్టం మనకు చెప్తుంది, మన ప్రేమ మాత్రమే శాశ్వతం. దైవాన్ని పొందాలంటే మనం మన అహంకారాన్ని వదలాలి.
తులాభారం అనేది బరువు తూచే పద్ధతి కాదు, అది మన మానసిక నిష్కళంకతకు పరీక్ష.